భారతదేశంలోని వ్యవస్థలోని దుర్లక్షణాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన అభయ కుట్రపూరితంగా అత్యాచారం హత్య కావించబడి ఆమె రూపం కానీ, పేరు కానీ, చరిత్ర కానీ, గుర్తింపు కానీ బహిర్గతం కాకుండా ఉండేటువంటి స్థితిలోకి నెట్టబడింది. ఈ నేపథ్యంలో భారతదేశంలోని చట్టాల వెలుగులో భారతదేశ భవిష్యత్తు కోసం అభయ స్ఫూర్తి భారతీయుల గుండెల్లో ఉండడం కోసం, ఆమె ఆశయం నెరవేరడం కోసం భారతీయ చట్టాల వెలుగులో అభయ వాస్తవమైన ముఖాన్ని, పేరుని, గుర్తింపుని బహిర్గతం చేసే దిశలో అడుగులు వేయడం జరుగుతోంది. త్వరలో అది నెరవేరాలని ఆశిస్తున్నాను. అభయ కలకాలం వర్ధిల్లును కాక.